నడి రోడ్డుపై, ఏపీలో నడి రోడ్డుపై మనం చూసుకున్నట్లయితే ఎన్నికల సామాగ్రి అన్నమాట. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఎన్నికలకు సంబంధించిన వివిధ పత్రాలు, సామాగ్రి రోడ్డుపై కనిపించడంతో కలకలం అయితే రేగింది. LR పల్లి స్వీట్ హౌస్ పక్క వీధిలో ఎన్నికలకు ఉపయోగించే over slips, water slips, challenge voters receipt book, accounts of water recorder paper seal, రాజముద్ర స్టాంపులు, పోలింగ్ ఏజెంట్ ఫామ్ 14A తదితర పత్రాల సామాగ్రి అంతా కూడా కనిపించాయి. ఇవన్నీ 2019 నాటివి కావడం గమనార్హం. రెవెన్యూ అధికారులు వీటిని సేకరించి తరలించారు. పోలింగ్ ఏజెంట్లు ఉపయోగించే సామాగ్రి అయినవి పత్రాలు, స్టాంపులు పరిశీలిస్తున్నామని చెప్పేసి ఆత్మకూరు ఆర్టీఓ అయితే పావని అయితే తెలిపారనమాట. అసలు ఎన్నికలకు ఉపయోగించే సామాగ్రి ఎందుకు ఇలా బయటకు వచ్చింది? అసలు ఇవి బయటకు అయితే రాకూడదనమాట. అటువంటిది రోడ్ల మీద కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయింది. ఏపీలో ఎన్నికలకు సంబంధించి అసలు ఇటువంటి ప్రాబ్లం అంటే ఎన్నికల సామాగ్రి బయటకు వచ్చిందంటే ఎన్నికలు ఏమైనా అవకతవకలు జరిగినాయి అన్న ఆలోచనలు కూడా అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా సంచలనం అయితే రేపుతుందన్నమాట ఈ సామాగ్రి అంతా కూడా దొరకడం బయట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.